తనను దూరం పెడుతున్నాడని ఆ యువతి ప్రియుడిపై కోపం పెంచుకుంది. తనను కాదన్న ప్రియుడిని వేధించాలని పన్నాగం పన్నింది. ప్రియుడి కారులో గంజాయి పెట్టించి పోలీసులకు పట్టించింది. పోలీసుల విచారణలో ఆ యువతి నిర్వాకం బయటపడింది. హైదరాబాద్కు చెందిన శ్రవణ్, రింకీ ప్రేమించుకుని విడిపోయారు. రింకీ పోలీస్ అధికారి కూతురు. అంతేకాదు ఆమె ఓ లా స్టూడెంట్ కూడా. తనను దూరం పెడుతున్న ప్రియుడు శ్రవణ్ పై పగ పెంచుకుంది. ఎలాగైనా తన పగ తీర్చుకోవాలని పక్కా పన్నాగం పన్నింది. రింకీ 4000 రూపాయలతో గంజాయిని కొనుగోలు చేసింది. తర్వాత తన స్నేహితుల ద్వారా శ్రవణ్ను పిలిపించుకుని అంతా కలిసి జూబ్లీహిల్స్ పబ్కు వెళ్లారు. శ్రవణ్కు తెలియకుండా కారులో గంజాయి పెట్టింది. శ్రవణ్ గంజాయి అమ్ముతున్నాడని జూబ్లీహిల్స్ పోలీసులకు రింకీ ఫోన్ చేసి చెప్పింది. పోలీసులు విచారించి రింకీతో పాటు 7గురిని అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి 40 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులను జూబ్లీహిల్స్ పోలీసులు రిమాండ్కు తరలించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
తనను ప్రేమించిన ప్రియుడు తనకు పట్టించుకోవట్లేదని చెప్పి కూడా ఒక పథకం ప్రకారం పని గంజాయి సంబంధించిన కేసులో ఇరికించాలని కూడా చూసింది. అయితే దీనికి సంబంధించి పూర్తిగా ఒక ప్రియురాలు రింకీ శ్రవణ్ కొన్ని రోజుల నుంచి కూడా ప్రేమించుకున్నారు. దాని తర్వాత ఇద్దరు కూడా విడిపోయారు. అయితే శ్రవణ్ ఎలాగైనా కక్షపూరితంగా తీర్చుకోవాలి, అతను జైలుకు పంపించాలని చెప్పి కూడా రింకీ ఒక పథకం ప్రకారము తన స్నేహితుల ద్వారా 4000 రూపాయలతో 40 గ్రాముల గంజాయి కూడా కొనుగోలు చేసింది. కొనుగోలు చేసిన దాని తర్వాత తన స్నేహితుల ద్వారా శ్రవణ్ను కూడా ఒక పబ్బుకు పిలిచింది. పబ్బుకు పిలిచిన అనంతరము కారులో గంజాయి పెట్టి స్వయంగా రింకీయే పోలీసులకు ఫోన్ చేసి శ్రావణ్ గంజాయి అమ్ముతున్నారని చెప్పి కూడా సమాచారం ఇవ్వడంతో పోలీసులు ఘటనా స్థలానికి వెళ్ళి పూర్తిగా యొక్క గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇందులో చూస్తే మాత్రం విచారించగా శ్రావణ్ మాత్రం తనకు గంజాయికి సంబంధించిన ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు, కావాలనే తనని ఇలా ఇరికించారు, పబ్బుకు కూడా వాళ్ళు పిలిస్తేనే నేను వచ్చానని చెప్పి కూడా శ్రావణ్ పోలీసులకు చెప్పడంతో పోలీసులు పూర్తిగా దీనికి సంబంధించి అసలు ఏం జరిగిందనే దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయగా రింకీ యొక్క పాత్ర వెల్లోకి వచ్చింది. రింకీయే కావాలని దీనికి సంబంధించి పూర్తిగా ఇలా పథకం ప్రకారమే తనను ఇరికించిందని చెప్పి కూడా పోలీసుల విచారణ కూడా వెల్లడైంది. దీంతో రింకీతో పాటు దీనికి సంబంధించి ఏడుగురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని మరి కొద్దిసేపటి క్రితమే వారిని రిమాండ్ కూడా తరలించారు. అయితే ఈ యొక్క ఎపిసోడ్లో చూస్తే మాత్రము రింకీ యొక్క 40 గ్రాముల గంజాయి మాత్రం ఎవరి దగ్గర కొనుగోలు చేసింది అతన్ని కూడా పోలీసులు పట్టుకున్నారు. అతని వద్ద కూడా దీనికి సంబంధించి ఒక గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికి చూస్తే రింకీ ఒక పోలీస్ అధికారి కూతురు అయి ఉండి, అంతేకాకుండా ఆమె ఇప్పుడు ప్రజెంట్ లా స్టూడెంట్గా ఉంది. అయితే లా స్టూడెంట్ చేస్తూనే తన ప్రియుడిని ఇలా పోలీసులకు ఎందుకు ఇరికించాల్సి వచ్చిందనే దానిపైన కూడా ప్రస్తుతము పోలీసులు అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తు చేసిన అనంతరం కూడా కొంత విషయాన్ని మాత్రం పోలీసులు బయటికి చెప్పలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే పోలీస్ అధికారి కూతురు కాబట్టి కొంత విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నారని చెప్పి కూడా మనకు తెలుస్తుంది. అయితే దీనిపైన దీనికి సంబంధించి పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించి అన్ని వివరాలు కూడా చెప్పాల్సి ఉంటుంది. కానీ ఎక్కడ కూడా పోలీసులు మాత్రము దీనిపైన మాట్లాడలేని పరిస్థితిలో మనం చూస్తున్నాం. కేవలం వారిని రిమాండ్కి తరలించారు. కానీ ఇందులో అసలు రింకీ సంబంధించిన పాత్ర ఇంకా శ్రవణ్ పైన ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి కక్షపూరితంగా అతని పైన ప్లాన్ వేసిందో దానికి సంబంధించి పూర్తి ఆధారాలు కూడా పోలీసుల వద్ద ఉన్నాయి. కానీ దీనికి సంబంధించి మాత్రం పోలీసులు కొంత విషయాన్ని మాత్రం చాలా రహస్యంగా ఉంచుతున్నారు.
అలాగే పవన్, అంటే 40 గ్రాముల గంజాయిని కొనుగోలు చేసి కారులో పెట్టించడం అంటే మామూలు విషయం కాదు. అంటే గంజాయిని ఎక్కడి నుంచి కొనుగోలు చేసింది? అలాగే ఫస్ట్ టైం ఇలా కొనుగోలు చేసే అవకాశం ఉంటుందా? ముందుగానే చేస్తేనే, ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటేనే చేస్తారా? దీనిపైన ఎలాంటి అనుమానాలు ఉన్నాయా పవన్? పవన్, అంటే 40 గ్రాముల గంజాయిని కొనుగోలు చేయడం అంటే మామూలు విషయం కాదు. అందులో ఒక యువతి కొనుగోలు చేయడం అంటే అసలే మామూలు విషయం కాదు. అంటే ఇంతకు ముందు కూడా ఎప్పుడైనా వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నట్టుగా కానీ ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
అయితే వీరంతా కూడా రింకీ శ్రవణ్ గత కొన్ని రోజుల నుంచి ప్రేమించుకొని 2 సంవత్సరాల నుంచి కూడా వీరి ఇద్దరు కూడా విడిపోయారు. అప్పటి నుంచి కూడా శ్రావణ్ ఆ రింకీ మాట్లాడడానికి ప్రయత్నించినా కూడా శ్రావణ్ మాత్రం పట్టించుకోలేదు. కేవలం తనకు సంబంధించిన తన పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అయితే ఈ క్రమంలో శ్రావణ్ ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పి కూడా చాలాసార్లు రింకీ ప్రశ్నించినా శ్రావణ్ మాత్రం దీనికి సమాధానం చెప్పలేదు. ఎందుకంటే మన లవ్ బ్రేకప్ అయింది కాబట్టి దీనికి సంబంధించి నీ జీవితం నీది, నా జీవితం నాదని చెప్పి కూడా చాలాసార్లు ఇద్దరి మధ్య సంభాషణ కూడా జరిగింది. సంభాషణ జరిగిన నేపథ్యంలో అట్లా శ్రావణ్ పైన కక్షపూరితంగా దీనికి సంబంధించి అతను జైలు పంపించాలనుకుంది. అయితే జైలు పంపించాలంటే దీనికి సంబంధించి గంజాయి కేసులో ఇరికిస్తే కంపల్సరీగా బెయిల్ రావాలంటే కూడా చాలా కష్టతరం అవుతుంది. ఎందుకంటే telangana ప్రభుత్వం ఇప్పుడున్న సిచ్యువేషన్లో గంజాయి కావచ్చు, దీనికి సంబంధించిన డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపుతున్న నేపథ్యంలో ఈ యొక్క డ్రగ్స్ కేసులో ఇరికిస్తే మాత్రం దీనికి సంబంధించి శ్రావణ్ చాలా త్వరగా బయటికి రాని అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పథకం పన్నింది. పథకం పన్ని యొక్క గంజాయి కూడా కొనుగోలు చేసింది. 7 స్నేహితుల ద్వారా పక్కా ఆ ప్లాన్ ప్రకారం కూడా శ్రావణ్ని పబ్బు కూడా పిలిపించుకున్నారు. పిలిపించుకొని అక్కడ కొద్దిసేపు మద్యం కూడా సేవించారు. దాని తర్వాత శ్రావణ్ కారులో గంజాయి పెట్టి రింకే స్వయంగా పోలీసులకు సమాచారం ఇచ్చింది. శ్రావణ్ గంజాయి అమ్ముతున్నాడు, తాను స్వయంగా చూశారని చెప్పి కూడా దీనికి సంబంధించి పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు వచ్చి శ్రావణ్ పట్టుకున్నారు. శ్రావణ్ పట్టుకున్న దాని నేపథ్యంలో అతని సెల్ ఫోన్ కాల్ డేటాను కూడా చెక్ చేశారు. అంతేకాకుండా గతంలో ఉన్న శ్రావణ్ సంబంధించిన పరిచయాలు కూడా ఎక్కడ కూడా చూస్తే మాత్రము గంజాయి కొనుగోలు సంబంధించిన ఆ యొక్క వ్యక్తులతో కానీ ఎక్కడ కూడా సంబంధం లేదు. కేవలం రింకీకి సంబంధించిన పాత్రపైనే అనుమానంతో పోలీసులు కేసును ఛేదించారు.
Right, thank you Pavan for the updates.